హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our new video. ఈరోజుటి వీడియోలో అరుణాచల గిరి ప్రదక్షిణ గురించి తెలుసుకుందాం. అరుణాచల గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి, అరుణాచల గిరి ప్రదక్షిణకు ఎలా వెళ్ళాలి, ఈ అరుణాచల గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి, అక్కడ చూడవలసిన ప్లేసెస్ ఏమిటి, అష్టలింగాలు దర్శించుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే కొత్తగా ఈ ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ముందుగా అరుణాచలం ఎలా వెళ్ళాలి? అరుణాచలంకి సమీపంలో ఉన్న రైల్వే స్టేషన్ Tiruvannamalai. ఇది ఆలయం నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనకు ప్రతి శుక్రవారం కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి తిరువణ్ణామలైకి స్పెషల్ ట్రైన్ అందుబాటులో ఉన్నది. కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి సాయంత్రం సెవెన్ ఫార్టీ ఫైవ్కి ఈ ట్రైన్ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ డే తిరువణ్ణామలైకి ఉదయం టెన్ ఫార్టీ ఫైవ్కి రీచ్ అవుతుంది. జర్నీ టైం వచ్చి పదిహేను గంటలు పడుతుంది. ఇందులోని స్లీపర్ క్లాస్ వచ్చి ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది. Tiruvannamalai చేరుకున్న తర్వాత రైల్వే స్టేషన్కి బయటకు వస్తే మీకు ఆటోలు అవైలబుల్లో ఉంటాయి. షేర్ ఆటో అయితే ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. ఫ్యామిలీ are group అయితే సపరేట్ ఆటో మాట్లాడితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అరుణాచలం చేరుకున్నాక ఎక్కడ ఉండాలి? ఆలయ సమీపంలో సన్నిధానాలు చాలా ఉన్నవి. మన తెలుగువారి కోసమై శివ సన్నిధానం అని ఉన్నది. ఈ సన్నిధానంలో పదిహేను వందలకి ఏసీ రూమ్ ఇస్తారు. ఇందులో ముగ్గురు ఉండొచ్చు. ఈ పదిహేను వందల్లో morning breakfast, afternoon lunch, night dinner provide చేస్తారు. ఈ శివ సన్నిధానంలో రూమ్స్ కావాలంటే వాళ్ళకి టూ వీక్స్ ముందే ఇన్ఫ్ కాల్ చేసి ఇన్ఫామ్ చేయాలి. వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇప్పుడు గిరి ప్రదక్షిణ ఏ సమయంలో చేయాలి, ఏ రోజు చేయాలి అనేది చూద్దాము. ఈ గిరి ప్రదక్షిణ అనేది పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు గిరి ప్రదక్షిణ చేయవచ్చు. కార్తీక పౌర్ణమికి పౌర్ణమికి క్రౌడ్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఆలయమును ఉదయం ఐదు గంటలకు ఓపెన్ చేస్తారు. ఈ గిరి ప్రదక్షిణ చేయడానికి నాలుగు నుంచి ఐదు గంటల సమయం పడుతుంది. ఈ గిరి ప్రదక్షిణ అనేది ఉదయము మరియు సాయంత్రము స్టార్ట్ చేస్తారు. తమిళనాడులో ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కువ మంది సాయంత్రం చేస్తారు. సాయంత్రం నాలుగు గంటల నుంచి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారు. టెంపుల్ని సాయం నైట్ తొమ్మిదిన్నరకి క్లోజ్ చేస్తారు.
ఈ గిరి ప్రదక్షిణని ఎన్ని విధాలుగా చేయవచ్చో ఇప్పుడు చూద్దాం. ఈ గిరి ప్రదక్షిణ అనేది రెండు విధాలుగా చేస్తారు. ఒకటి కాలినడకన మరియు రెండవది ఆటోలో చేస్తారు. ఎవరైతే నడవలేని వాళ్ళు, వృద్ధులు, ముసలి వాళ్ళు ఉంటారో వాళ్ళు ఆటోలో చేస్తారు. ఆటో వాళ్ళు త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఈ గిరి ప్రదక్షిణ అనేది కాళ్ళకి చెప్పులు లేకుండా చేయాలి. కాళ్ళకి చెప్పులు కానీ సాక్స్ కానీ షూ కానీ వేసుకోకూడదు. ఆటోలో వెళ్ళేవారైనా కాళ్ళకి చెప్పులు కానీ షూ కానీ సాక్స్ కానీ వేసుకోకూడదు. రాజగోపురం నుంచి కానీ రమణ మహర్షి ఆశ్రమం నుంచి కానీ స్టార్ట్ చేస్తారు. మీరు ఎక్కడైతే స్టార్ట్ చేస్తున్నారో అక్కడికి ఎండ్ చేయాలి. ఎక్కువ మంది ఆలయానికి ఎదురుగా ఉన్న రాజగోపురం నుంచి స్టార్ట్ చేస్తారు. ముందుగా స్టార్ట్ చేసే ముందు రాజగోపురం దగ్గర ఆత్కర్పూరం వెలిగించి గిరి ప్రదక్షిణని స్టార్ట్ చేస్తారు. లింగాన్ని ఇంద్రుడు ప్రతిష్ఠించారని చెప్తారు. ఈ లింగాన్ని పూజించడం వల్ల దీర్ఘాయుష్తో మరియు శ్రేయస్సు కలుగుతుందని నమ్మకము. ఈ లింగాన్ని పూజించడం వలన రోగాలు, లింగాలు, చిన్న చిన్న దేవాలయాలు వస్తుంటాయి. కానీ ఈ లింగాలు అష్టలింగాలు ఎక్కడ ఉన్నాము, మనకు నెక్స్ట్ వచ్చేది ఏ లింగము, మనం ఎన్ని కిలోమీటర్లు రీచ్ అయ్యాం, ఇంకా ఎన్ని కిలోమీటర్లు ఉంది అనేది ఇక్కడ డిస్ప్లే చేస్తారు.
అంటారు. కానీ దీని గురించి ఎవరు ఎక్కువగా చెప్పలేదు. కానీ దీన్ని ఇన్స్టా రీల్స్లోను యూట్యూబ్లోనూ ఎక్కువగా మనం ఈ లింగాన్ని దర్శించుకొని తిరిగి రాజగోపురం చేరుకోవడంతో మన గిరి ప్రదక్షిణ కంప్లీట్ అవుతుంది. కిలోమీటర్స్ పైకి వెళ్ళాలి. పచ్చగా ఉంటుంది. చాలా పక్షులు, నెమళ్ళు, రకరకాల పక్షులు అక్కడికి Tiruvannamalai లో ఉదయం లెవెన్ ఫార్టీ ఫైవ్కి స్టార్ట్ అవుతుంది. కాచిగూడ మండే మార్నింగ్ సిక్స్కి చేరుకుంటుంది.